వేయకపోయినా పైనుంచి వేసినా కూడా ఈ విధంగా పీసులు లెగుస్తూ ఉండి ఇలా స్టిచ్ చేసి మాత్రం యూజ్ ఏంటి? అందుకోసం ఇప్పుడు మనం కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేయాలి. మీ దగ్గర ఆల్రెడీ అన్నప్పుడు మనం పది అటో ఇటో తీసుకోవడం తప్పులేదు, కానీ టోటల్ రివర్స్గా అయితే మనం వర్క్ అయితే తీసుకోవడం ధర్మం కాదండి. అంటే మనం కూడా చేసేది వర్కే కదా. హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel V R Tailors. ఎలా ఉన్నారండి అందరూ? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. నన్ను ఎంతోమంది ఎన్నో రోజుల నుంచి రిక్వెస్ట్ చేస్తున్నారండి వీడియోస్. ఏమంటే కటింగ్ స్టిచ్చింగ్తో పాటు నేను మోటివేషనల్ వీడియోస్ కానీ టైలరింగ్ ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ గురించి నేను వీడియోస్ చేస్తున్నాను కదా. అదేవిధంగా ఈరోజు టాపిక్ వచ్చేసి అసలు మనం స్టిచ్చింగ్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, మనం ఇంట్లో స్టిచ్ చేసినా కూడా మనం షాప్ రేంజ్లో ఫినిషింగ్ ఎలా ఇవ్వాలి, ఫినిషింగ్ ఇచ్చినా కూడా మనం మనీ అనేది ఎలా తీసుకోవాలి, మనం కస్టమర్ దగ్గర ఎలాగ మనం మనం చేసిన వర్క్కి ఎలా తీసుకోవాలి, మనం ఎంత చేసినా కూడా హౌస్లో ఉండి బయట ఇచ్చినంత మనీ అయితే ఇంట్లో ఇవ్వడం లేదక్క ఎలాగా అనేసి నన్ను అడుగుతూ ఉన్నారు. మీరు ఫస్ట్ మీ వర్క్ మీదే మీరు కాన్ఫిడెంట్గా ఉండండి. అంటే మీ వర్క్ ఫినిషింగ్ ఉందా లేదా అనేసి, మీ వర్క్ ఫినిషింగ్ ఉంది అన్నప్పుడు మీరు కాంప్రమైజ్ అవ్వద్దు అనమాట. మనం చేసే వర్క్లో మీరు హండ్రెడ్ రూపీస్ బ్లౌజ్ ఎవరో తీసుకుంటున్నారు, వన్ ఫిఫ్టీకి బ్లౌజ్ స్టిచ్ చేస్తున్నారు అని అన్నప్పుడు మీరు ఎంతో నార్మల్గా, అంటే వాళ్ళకి అగ్రెసివ్గా కాకుండా నార్మల్గా స్మైల్ తోటే ఓకే అండి మీకు ఎక్కడ కంఫర్ట్ అనిపిస్తే అక్కడ స్టిచ్చింగ్ చేయించుకోమనండి. కానీ ఒక్కటి మాత్రం చెప్పండి, మీ వర్క్ మీద కాన్ఫిడెన్స్గా ముందు ఒక బ్లౌజ్ ఇచ్చి చూడండి. వాళ్ళు పది బ్లౌజులు పన్నెండు బ్లౌజులే తీసుకురాని, మీరు వాళ్ళు ఎన్ని బ్లౌజ్ తీసుకొచ్చినా మీరు ముందు ఒక బ్లౌజే స్టిచ్ చేసి ఇవ్వండి. మీరు ఒక్క బ్లౌజ్ స్టిచ్ చేసి ఇచ్చి ఫినిషింగ్ నచ్చితేనే మళ్ళీ మన దగ్గర స్టిచ్ చేసుకోమని మీరు ముందు ధైర్యంగా మీ మీద నమ్మకంతో మీరు కాన్ఫిడెంట్గా చెప్పండి. చెప్పిన తర్వాతే మీరు వర్క్ అనేది తీసుకోండి. తీసుకున్న తర్వాత మీరు ఏ విధంగా వర్క్ తీసుకున్నారో అదే విధంగా మీరు మంచి ఫినిషింగ్తో వర్క్ అనేది స్టిచ్ చేసి ఇవ్వండి. ఎగ్జాంపుల్ చూడండి, మన దగ్గర ఒక కస్టమర్ వచ్చారు. వాళ్ళు ఆది బ్లౌజ్ తోటే మనం మీకు కట్ చేసి స్టిచ్ చేయమని అన్నారు. మళ్ళీ తర్వాత నేను స్టిచ్ చేస్తూ ఉంటే ఆ ఫినిషింగ్ చూసి బ్లౌజ్ ఒకసారి బాడీ మెజర్మెంట్స్ తోటి, మీరు బాడీ మెజర్మెంట్స్ మంచిగా కుడతారంటే ఒకసారి బాడీ మెజర్మెంట్స్తో నాకు బ్లౌజ్ కుట్టివ్వమన్నారు. మీకు ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో కూడా నేను పెడతానండి. ఒకసారి మీకు డిఫరెన్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో అనేది చేస్తున్నాను. ఎంత కష్టపడి ఇప్పుడు ఈ ఫినిషింగ్ లేకుండా కుట్టడం స్పీడ్గా అయిపోతుంది, బ్లౌజ్ అనేది ఫినిష్ అవుతుంది. కానీ ఫినిషింగ్ తోటి మనం ఎంతో డెడికేషన్తో ఎన్నో సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేసి అది అలా కుట్టినా కూడా ఇదిగోండి ఇలాగా ఇలా ఈ బ్లౌజ్ చూడండి ఒక్కసారి, పైపింగ్ అనేది వేశారు. ఓకే, లోడింగ్ వేయకపోయినా పైనుంచి పైపింగ్ వేసినా కూడా ఈ విధంగా ఫినిషింగ్ ఇచ్చేసి ఇంత నీట్గా కుట్టేసి వీళ్ళెవరో వన్ ఫిఫ్టీ తీసుకుంటున్నారు బ్లౌజ్కి, హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నారు, అలాగే ఇస్తాము అనేసి మళ్ళీ ఫినిషింగ్తో కుట్టి ఓవర్లాక్ వేసి ఎన్నో ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండి కూడా మంచిగా చేతిలో పని ఉండి కూడా అదే కాస్ట్ తీసుకోవాలి అని అంటే ఎంత బాధగా ఉంటుంది. మీరే చూడండి, ఇది చూడండి, ఈ హ్యాండ్స్ చూడండి, ఇదిగోండి ఇలాగా స్టిచ్చింగ్ తక్కువ ఉంటుంది, కాస్ట్ తక్కువ ఉంటుంది అనేసి వెళ్ళడం ఓకే. ఫినిషింగ్ వైపు వైపు ఓకే, ఫినిషింగ్ ఇట్లా ఇచ్చారు, తక్కువకి కుడుతున్నారని కాంప్రమైజ్ అయ్యారు ఓకే. ఫిట్టింగ్ కన్నా బాగుండాలి కదా. ఫిట్టింగ్ అంటే చూడండి, ఇప్పుడు ఫ్రంటే ఉందనుకోండి, ఫ్రంట్ ఇది చూడండి ప్రింట్స్ కట్. ఈ ప్రింట్స్ కట్లో మనకి స్టిచ్చెస్ కూడా కనిపిస్తున్నాయి. ఫ్రంట్ షేప్ ఏమాత్రం షేప్ లేవలేదు. అంటే నేనేం చెప్తున్నానంటే ఒకరిని తక్కువ చేసి కాదండి, మనం చేసే వర్క్ మీద మనం అనేది డెడికేషన్ చూయించి ఆ ఫినిషింగ్ అనేది చూయిస్తే ఒక్కసారి కస్టమర్కి నమ్మకం కుదిరిందంటే మళ్ళీ మీతో ఆర్గ్యూ చేయరనమాట. ఇదిగోండి, ఇది చూడండి ఎలా ఉందో. పైకి మాత్రం ఇట్లా డబల్ స్టిచ్ వేసుకుంటూ ఏదో పార్ట్నెక్ ఇచ్చేసారు. థ్రెడ్స్ కూడా చూడండి రెడీమేడ్ థ్రెడ్స్. ఇవేముందండి రెడీమేడ్ మనం ఒక టెన్ మీటర్స్ తెచ్చేసుకొని చక్కగా ఏ బ్లౌజ్ కావాలంటే ఆ బ్లౌజ్ పెట్టేస్తే టైం అనేది సేవ్ అవుతుంది. హాఫ్ అన్ అవర్లో కూడా బ్లౌజ్ ఇలాంటివి బ్లౌజులు కుట్టేసేయచ్చు. కానీ మన చెయ్యి అనేది ఫినిషింగ్ నేర్చుకున్న తర్వాత ఒకేలాగా కంటిన్యూ చేసామంటే మన దగ్గర కస్టమర్ అనే వాళ్ళు పక్కకు వెళ్ళరండి. చూడండి ఇలాగా ఏమైనా షోల్డర్ కానీ ఎక్కడైనా చూడండి ఫినిషింగ్ అనేది లేదు. ఎక్కడైనా ఈ విధంగా పీసులు లెగుస్తూ, లోడింగ్ వేయకపోయినా పైనుంచి వేసినా కూడా ఈ విధంగా పీసులు లెగుస్తూ ఉండి ఇలా స్టిచ్ చేసి మాత్రం యూజ్ ఏంటి? అందుకోసం ఇప్పుడు మనం కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేయాలి. మీ దగ్గర ఆల్రెడీ మీరు స్టిచ్ చేసిన బ్లౌజెస్ ఉంటాయి కదా, ఒకటి శాంపిల్ చూపించండి. శాంపిల్ చూపించి మీరు స్టిచ్చింగ్ కాస్ట్ అనేది తీసుకోండి. ఓకే, మీ దగ్గర రెగ్యులర్ అవుతున్నారు, మీ దగ్గరే స్టిచ్ చేయించుకుంటున్నారు అన్నప్పుడు మనం పది అటో ఇటో తీసుకోవడం తప్పులేదు. కానీ టోటల్ రివర్స్గా అయితే మనం వర్క్ అయితే తీసుకోవడం ధర్మం కాదండి. అంటే మనం కూడా చేసేది వర్కే కదా, కష్టపడే చేస్తాము, ఎంతో స్ట్రబుల్ ఫేస్ చేస్తూ. టైలరింగ్ అంటే అంత ఈజీగా పైకి కనిపించే అంత ఈజీ ఏం కాదు, ప్రతి ఒక్కరికి తెలుసు దాని మీద ఎంత టైం స్పెండ్ చేస్తామనేది. మనం ఆ ఫినిషింగ్ ఇవ్వడానికి ఎంత టైం స్పెండ్ చేస్తే ఆ ఫినిషింగ్ నేర్చుకుంటామన్నది అది పడిన వాళ్ళకే ఆ బాధ తెలుస్తుంది. కానీ అన్నిటికీ కాస్ట్ పెరిగిపోయినాయి. అలా అని మనం స్టిచ్చింగ్ ఇంత టైం కూర్చొని స్పెండ్ చేస్తూ కూడా ఈక్వల్గా నేను నేను చెప్పబోయేది ఏంటంటే, నన్ను అడుగుతున్న వాళ్ళకి, నా దగ్గర వచ్చే కస్టమర్స్ కూడా ఈ పాయింట్ నోటీస్ చేస్తుంటారు. ఏమంటే ఇదే అనమాట, అక్క వేరే వాళ్ళు హండ్రెడ్ వన్ ఫిఫ్టీకి స్టిచ్ చేస్తున్నారు, మీరు ఫినిషింగ్ ఇస్తున్నారుగా, ఫినిషింగ్ ఇస్తున్నారు, కాస్ట్ ఎక్కువ అని కొంతమంది పక్కకి వెళ్ళిపోయి బ్లౌజులు చెడగొట్టిన తర్వాత ఇదిగోండి మళ్ళీ ఈ కస్టమర్ ఆల్రెడీ ఇంతకుముందు నా దగ్గరికి వచ్చి వెళ్ళారు. పాప నేనైతే అప్పుడు కొంచెం నాకు హెల్త్ ఇష్యూ వల్ల కొంచెం ఇల్లు మారుతూ నేను డిలే చేశానమ్మా, నాకు ఇప్పుడు టైం లేదురా, నేను తర్వాత మేబీ నేను సెట్ అయిన తర్వాత నా దగ్గర ఉన్న కస్టమర్స్వే నేను టైం ఇవ్వలేకపోతున్నా, అవి ఇచ్చిన తర్వాత స్టిచ్ చేస్తా అంటే తను ఒక్క బ్లౌజ్ అన్నా నాకు స్టిచ్ చేసి ఇవ్వక్క, నీ చేతితో తీసుకోవాలందని రిక్వెస్ట్గా తను నా దగ్గరే బ్లౌజ్ కుట్టించుకోవాలని ఇచ్చి వెళ్ళింది. అది ఇప్పటికి ముహూర్తం కుదిరిందనమాట. అంటే నేనేం చెప్తున్నానంటే మీరు చేసే వర్క్ మీరు టైం పట్టినా మీరు ఒకటే కుట్టండి, రెండే కుట్టండి, ఫినిషింగ్ మాత్రం మీరు ఇంపార్టెన్స్ ఇవ్వండి. అప్పుడు మీరు మనీ అనేది కస్టమర్ దగ్గర నుంచి మీరు చక్కగా తీసుకోవచ్చు అనమాట. మనం మరీ కమర్షియల్గా ఇంతే ఇస్తేనే స్టిచ్ చేస్తామని కాదు, కానీ అటో ఇటో వెళ్తూ తీసుకోవచ్చు. కానీ ఈ ఫినిషింగ్ ఇలా స్టిచ్ చేసే వాళ్ళకి ఫినిషింగ్గా నీట్గా స్టిచ్ చేసే వాళ్ళకి ఈక్వల్గా ఇస్తామంటే మాత్రం అస్సలు కాంప్రమైజ్ అవ్వద్దు. ఓకే, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరేమన్నా డౌట్స్ ఉంటే కనుక మీరు నాకు మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. మీరు మాత్రం వర్క్ మీద కాన్ఫిడెన్స్ తోటి ఫినిషింగ్ ఇవ్వండి. అదేవిధంగా మీరు కస్టమర్ దగ్గర మనీ అనేది అడగడానికి ఆస్కారం ఉంటుంది. ఇలా ఫినిషింగ్ లేకుండా ఇచ్చేసి మనీ అడగడానికి కూడా అది ధర్మం కూడా కాదనమాట. ఓకే, నాకు తెలిసిన టిప్స్ అన్ని మీకు షేర్ చేస్తూ వీడియోస్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో అనేది నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను. ఓకే, ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.